నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్కు ఎదురుదెబ్బ తగిలింది. నల్గొండలో బీఆర్ఎస్ ఆఫీస్ను కూల్చివేయాలని కోర్టు ఆదేశించింది. 15 రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ను కూల్చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే నల్గొండలో బీఆర్ఎస్ ఆఫీస్కు మున్సిపల్ పర్మిషన్ లేదని కూల్చివేయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కోర్టును ఆశ్రయించింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ ఆఫీసు రెగ్యులరైజేషన్ చేసే విధంగా మున్సిపల్ శాఖను ఆదేశాలు ఇవ్వాలని పార్టీ నేతలు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై నేడు విచారణ జరిగింది. ఇక వాదనలన్నీ విన్న తర్వాత కోర్టు ఇక్కడ ఆఫీసు కట్టక ముందే అనుమతి తీసుకోవాలి కదా, ఆఫీసు కట్టిన తర్వాత ఎలా అనుమతి తీసుకుంటారని ప్రశ్నించిన కోర్టు పార్టీ ఆఫీసు నిర్మాణం చట్ట ఉల్లంఘనే అవుతుంది, కార్యాలయం నిర్మాణంలో చట్ట ఉల్లంఘనకు పాల్పడ్డారని వ్యాఖ్యానించింది. అనంతరం నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును 15 రోజుల్లో కూల్చివేయాలని హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది.